నివసిస్తున్నటువంటి అర్హులైనటువంటి నిరుపేదలందరికీ ఇంటి పట్టాలు మంజూరు చేయాలని, అదేవిధంగా 2 ఎకరాల సాగు భూమి ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి మరి జనవరి 2 నుంచి 9 వరకు అన్ని ప్రాంతాలలో కూడా, గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో స్వతంత్రంగా అర్జీలు పెట్టించి మరి ఆ దరఖాస్తులను కూడా ఈరోజు తీసుకొచ్చి 10వ తారీఖున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలకు ధర్నా చేయాలని పిలిపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బద్వేల్ రెవెన్యూ కార్యాలయం ముందర ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఎన్నికల హామీలు అనేక చెప్పారు. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో జగనన్న కేవలం బాత్రూమ్ అయినా ఇచ్చాడు, నేను అధికారంలోకి వచ్చాక పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇచ్చి 4 లక్షల రూపాయలు ఇల్లు కూడా కట్టించుకోవడానికి డబ్బు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు దాన్ని ఏమాత్రం కూడా ఇంకా అమలు చేయనటువంటి పరిస్థితి. అయితే మేము కూడా చెప్తా ఉన్నాం, ఎందుకంటే గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రభుత్వం వ్యవహరించకూడదని చెప్పి భావిస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వంలో అయినా కూడా పేదవాడికి న్యాయం జరగాలి. ఈరోజు బద్వేల్లో ఉన్నటువంటి భూములు ఎక్కడ, బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి భూములు ఎక్కడా లేనటువంటి పరిస్థితి. వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఈరోజు అన్యక్రాంతం అయిపోయినాయి, కబ్జా అయినాయి. వాటిని ఏమాత్రం కూడా ఈరోజు పరిరక్షించేటువంటి పరిస్థితి లేదు. మరి పేదవాడు ఎవడన్నా 2 సెంట్లు ఇంటి స్థలం ఏదైనా ఆక్రమించుకుంటే, గుడి చేసుకుంటే ఆగమేఘాల పైన ఈరోజు రెవెన్యూ అధికారులు, పోలీసులు మొత్తం చట్టాలు, కేసులు పెట్టి రకరకాల పద్ధతుల్లో ఈరోజు పేదలను హింసిస్తా ఉన్నారు. మరి మేము అడుగుతా ఉన్నాం ఈ యొక్క అధికారులను, మీరు ఈ భూ కబ్జాదారులు, భూ బకాసురులు, డబ్బున్నటువంటి వారు, అధికారం ఉన్నటువంటి వారు కనపడలేదా? ఈరోజు కాశీనాయన మండలం అక్కెంగుండ నుంచి అట్టూరు వరకు 30,000 ఎకరాల ప్రభుత్వ భూమి మరి మొత్తం అంతా కూడా అన్యక్రాంతం అయిపోతే, కబ్జా అయిపోతే ఒక్కొక్కడు వాళ్ళ అబ్బగారు సొత్తు అయినట్టు మొత్తం 50 ఎకరాలు, 100 ఎకరాలు ఈరోజు జామాయిలు, చీరి చెట్లు, అరటి చెట్లు లాంటివి వేసుకుని మొత్తం అంతా కూడా ఎస్టేట్గా మార్చుకొని అనుభవిస్తూ ఉంటే వాళ్ళ పట్ల మాత్రం ఈరోజు రెవెన్యూ అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఇప్పటికే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో దరఖాస్తులు పెడతా ఉన్నాం. ఈ దరఖాస్తులు పెట్టినటువంటి పేదలకు న్యాయం జరిగేంత వరకు అవిశ్రాంతమైనటువంటి పోరాటం చేస్తాం. అయితే ఈ రెవెన్యూ అధికారులు కాలయాపన చేస్తూ లేకుంటే పేదలను విస్మరిస్తేటువంటి పరిస్థితి వస్తే ఈరోజు కేవలం భూ పోరాటాలు మాకు పట్టణ ప్రాంతాలు మాత్రం చేస్తూ ఉన్నాం. రేపు రేపు గ్రామీణ ప్రాంతాలే కూడా పోయి ఎక్కడైతే ప్రభుత్వ బంజరు భూములు ఉన్నాయో వాటిని కూడా స్వాధీనం చేసుకొని ఎర్ర జెండాలు పాతిపెట్టి పేదలకు పంచుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులు ఆలోచించండి, పేదలకు సాగు భూములు, ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి బాధ్యత మీదే. మీ పెన్నుకు పదును పెట్టండి, మీ పెన్నులో ఉన్నటువంటి ఇంకును పేదల పక్షాన్ని పెట్టండి. అట్లా కాకుండా అధికార పార్టీకి దాసోహం అయిపోయేటువంటి పరిస్థితి తీసుకురావద్దని చేపడుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇంకొక మాట చెప్పాలి. ఈరోజు గత ప్రభుత్వం ఏ విధంగా కబ్జాలకు పాల్పడుతా ఉన్నదో ఈరోజు ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా చాలా గొప్ప అని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు 100 రోజులు బ్రహ్మాండమైనటువంటి సుపరిపాలన ఇచ్చామని చెప్పి, మంచి ప్రభుత్వం అని చెప్పి ఆయన మరి ఈరోజు ఫ్లెక్సీలు పెట్టారు. ఏం మంచి ప్రభుత్వం ఏం చేశారు మీరు? ఈ 6 నెలల 7 నెలల కాలం ఏం చేశారు మీరు? ఇచ్చినటువంటి హామీలు ఏమంటారు ముఖ్యమంత్రి గారు? డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయిపోయింది, మొత్తం జగన్మోహన్ రెడ్డి మొత్తం అంతా దోచేసినాడని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈరోజు మరి మీరు వచ్చిన తర్వాత కూడా ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తున్నారో మాకు సంబంధం లేదు. ఈరోజు ప్రభుత్వం ఈ రాష్ట్రం మొత్తం అంతా కూడా మన పూర్తి స్థాయిలో పేదందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మరి పెద్ద ఎత్తున కూడా సిపిఐ పార్టీ ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. వి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు. శివ, మళ్ళా.